శోభనం గదిలో కూర్చొని ఉన్న దేవా దగ్గరకు మీనా పాల గ్లాసుతో వస్తుంది. పాల గ్లాసును దేవా చేతికి ఇచ్చి మీనా కూడా కూర్చుంటుంది. పాల గ్లాసును తీసుకుని దేవా పాల గ్లాసు వైపు చూస్తూ ఇప్పుడు ఈ పాలని మనిద్దరం చెరిసగం పంచుకోవాలి అంటాడు. ఆ తర్వాత దేవా పాల గ్లాసును విసిరి కొడతాడు. మీనా అది చూసి షాక్ అయ్యి అక్కడే నించుని పోతుంది. అప్పుడు దేవా ఇలా శోభనం గదిలోకి పాల గ్లాసుతో రావడం వల్ల నిన్ను నువ్వు దిగజార్చుకోవడమే కాకుండా నీ వ్యక్తిత్వాన్ని కూడా చంపేసుకున్నావు అంటాడు మీనాతో. మీనా కోపంతో చూస్తూ ఉంటుంది. అయినా ఇలా శోభనానికి ఎలా తయారైపోయావు అంటాడు దేవా మీనాతో. అప్పుడు మీనా తాళిని చూపిస్తూ దీనికోసం అంటుంది. అయినా భర్తతో భార్య శోభనానికి సిద్ధమవడం, క్యారెక్టర్ని చంపుకోవడం, వ్యక్తిత్వాన్ని దిగజార్చుకోవడం ఎలా అవుతుంది అని ప్రశ్నిస్తుంది దేవాని. అప్పుడు దేవా అవును దిగజారడమే అవుతుంది అంటాడు కోపంతో.
అప్పుడు
మీనా నా క్యారెక్టర్ని ప్రశ్నించే అర్హత నీకు లేదు అంటూ దేవాతో అంటుంది. అవసరమైతే నన్ను నేను చంపుకుంటాను కానీ నా వ్యక్తిత్వాన్ని క్యారెక్టర్ని మాత్రం చంపుకోను అంటూ దేవా వైపు వేలెత్తి చూపించి మరీ మాట్లాడుతుంది. దీంతో ఇద్దరి మధ్య కొంచెం సేపు గొడవ జరుగుతుంది. ఆ తర్వాత దేవా మీనా చెరొక వైపు వెళ్ళి కోపంతో నిల్చొని ఉంటారు.